హాయ్ అండి, welcome to Raji vlogs. ఈరోజు కార్తీక సోమవారం ఆఖరి వారం నాలుగవ సోమవారం కదా. ఇక సాయంత్రం దీపారాధన అయితే ఈ విధంగా చేసుకున్నానండి.
ఓం నమః శివాయ నమో నమో నారాయణ నూత నమో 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 నమో.
అదే మీతో షేర్ చేస్తున్నాను అంతే. మీరు ఏ విధంగా చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇంకా కార్తీక మాసం వచ్చింది, అలాగే అయిపోతుంది కూడా ఇంకో నాలుగు రోజుల్లో.
ఓం నమః శివాయ
ఇక మనకి పోలిపాడ్యం అనేది సోమవారం శుక్రవారం వచ్చిందని ఇక ఎవరైనా తెలియకపోతే శుక్రవారం వచ్చిందండి ఈసారి.
నమః శివాయ పార్వతీ పరమేశ్వర.
అమావాస్య అయితే మనకి గురువారం వరకు ఉంది కాబట్టి శుక్రవారం ఇక పోలిపాడ్యమి అనేది మనం జరుపుకుంటాము. ఇంకా ఈ విధంగా అయితే నేను సోమవారం కార్తీక సోమవారం నక్షత్ర దర్శనం అయిన తర్వాత నక్తం అయితే విడిచామండి.
వ్యానాయ స్వాహ, అపానాయ స్వాహ, మధ్య మధ్య పానీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి.
వండిన ఆహారం అయితే తప్పకుండా నేను అమ్మ అన్నపూర్ణాదేవికి సమర్పించుకుంటాను కదా, అదేవిధంగా ఈరోజు కూడా సమర్పించుకుంటున్నాను. ఇంకా ఏ మీరు ఏ విధంగా చేసుకున్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిలఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి కాలేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి.
అంతేకాకుండా ఈరోజు గుడికి వెళ్ళడానికి అయితే వీలు పడలేదండి. ఇంకా మా వారికి అయితే పని ఉంది, అలాగే బాబు ఇంకా మాకు దగ్గరలో ఉన్న పంచారామ క్షేత్రాలు అయితే దర్శించుకోవడానికి వెళ్ళాడనమాట. అందుకని ఇంకా గుడికి తీసుకెళ్లే వాళ్ళు లేక నేనైతే ఈరోజు గుడికి దర్శనం చేసుకోలేదు. ఇంకా ఇంట్లోనే చేసుకున్నాను అనమాట పూజ.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
అంతేకాకుండా అభిషేకం చేసుకుంటానన్నాను కదా, అభిషేకం కూడా చేసుకున్నానండి. అది ఏ విధంగా చేసుకున్నాను అనేది నెక్స్ట్ రీల్లో అయితే నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి.
మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
ఇంకా ఈ సాయంత్రం అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను.
పరమేశ్వరి.
ఇంకా స్వీటును పప్పు అలాగే వేపుడు పచ్చడి ఈ విధంగా నేనైతే చేసుకున్నాను అనమాట. ఈరోజు అదే అమ్మవారికి నివేదన చేస్తున్నాను. అంతేకాకుండా ఇంకా మా నైవేద్యం కూడా నివేదించాను.
వ్యానాయ స్వాహ, అపానాయ స్వాహ, మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, ధూపం దీపం నైవేద్యం సమర్పయామి.
నేను ప్రతిసారి ఎలా చేసుకుంటున్నానో అదే మీతో షేర్ చేస్తున్నానండి అంతే. నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.
విద్యాంధ్రం నానారత్న విభూషితం మృగంగాం నాగాంకితం చందనం జాజీచంప బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిదే పశుపతే హృత్కల్పితం తథా సవర్ణే నవరత్నఖండరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం తథా ఫలయుతం రంభాఫలం స్వాదికం శాఖానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. ఛత్రం చామరయోజకం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాదేవి మృదంగతాళకళ గీతం చ నృత్యం తదా సాష్టాంగం ప్రణతి స్తుతిర్బహువిధా ఏతత్సమస్తం మమ సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. ఆత్మా త్వం గిరిజామతి సహచర ప్రాణా శరీరం గృహం పూజా తే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారः ప్రభో ప్రదర్శన విధి స్తోత్రాణి సర్వా గిరో యద్యత్కర్మ కరోమి తత్ర శంభో తవ.